స్థానిక రాజీవ్ గాంధీ విద్యా సంస్థల ఆవరణలో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ ఎంపీ హర్షకుమార్ మాట్లాడారు. పోలవరం నిర్మాణంలో డయాఫ్రమ్ వాల్ కొట్టుకుని పోవడానికి 100% ముఖ్యమంత్రి చంద్రబాబే కారణమని ఆరోపించారు. పోలవరం నిర్మాణంలో సిడబ్ల్యూసీ తీసుకున్న నిర్ణయంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. డయాఫ్రమ్ వాల్ హార్డ్ రాక్ వద్ద చేపట్టాలి అని, ఇసుక నేలలో చేపట్టకూడదు అని తెలిసినప్పటికీ దానిని పాటించలేదని అన్నారు. తను మొదటి నుండి పోలవరం విషయంలో పోరాటం చేస్తున్నానని, చాలాసార్లు ప్రెస్ మీట్ పెట్టానని, దానిని పరిగణలో తీసుకుని సిడబ్ల్యూసీ ఒక మంచి నిర్ణయం తీసుకుంది అని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. విలోమ ఫిల్టర్ ద్వారా సీపేజ్ అరికట్టడం ద్వారా అసంభవమని కూడా అన్నారు. ప్రధాన డ్యామ్ రివర్ డిఫెక్ట్ లెవెల్ 8.32 నుండి తప్పనిసరిగా చేయాలి అని, లేకపోతే మరో కాళేశ్వరం అవుతుంది అనడంలో సందేహం లేదన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో సూపర్ 6 పథకాలు అమలు చేయడంలో విఫలమైంది అని, అందుకు ప్రశ్నించేందుకు జీవీ సుందర్ సరైన అభ్యర్థి అని అన్నారు. నిరుద్యోగులకు అండగా నిలబడతానని భరోసా ఇచ్చారు.
లేదు, అందుకనే పోలవరం డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది. ఇప్పుడు రాతి పలకల నుంచి as the Geological Survey of India reports ప్రకారం రాతి అంటే హార్డ్ రాక్ నుంచి పునాది రావాలి. అంతేకాకుండా జియోగ్రాఫికల్ మ్యాప్ ద్వారా అక్కడ పర్వతం కూడా ఉందని లాస్ట్ టైం మీటింగ్లో చెప్పాను. దాంట్లో సీపేజ్ వచ్చేస్తుంది, దాన్ని ఎలాగా కట్టాలన్నా చెప్పట్లేదు. కాబట్టి అన్నిటి మీద నేను రాస్తాను సిడబ్ల్యూసికి. మరి మేము ప్రెస్ మీట్లు చెప్పడం వల్ల లేకపోతే మొత్తం మీద ఒక అవేర్నెస్ అన్నది గవర్నమెంట్కి తీసుకురావడం వల్ల, తర్వాత సిడబ్ల్యూసి మా వీడియోలన్నీ చూసి మేము రాసిన లెటర్లన్నీ స్పందించాం, కొంత చలనం అయితే వచ్చి ఒక జాగ్రత్తగా కట్టాలి లేకపోతే ప్రమాదం వస్తుందన్న ఒక భావనలోకి సిడబ్ల్యూసి వచ్చింది. దానికి మేము సంతోషిస్తున్నాం. It's purely that is our credit. ఎందుకంటే ప్రెస్ మీట్లతో ఎప్పటికప్పుడు మీ ద్వారా, ఎందుకంటే ప్రెస్ లేకుండా ప్రెస్ మీట్ అన్నది జరగదు. మన రాజమండ్రి ప్రెస్ ద్వారా పోలవరం డ్యాంలో కావలసిన నిర్మాణాలు ఎలాగుండాలి, ఏ రకంగా ఉండాలని చెప్పడంలో మనందరం మీతో పాటు నేను, నాతో పాటు మీరు విజయం సాధించాం. రైతు భరోసా ఇవ్వలేదు, అంటే ఏ వర్గానికి కూడా ఏమీ చేయలేదు. తక్కిన ఇంకా సూపర్ 6లో కూడా వాళ్ళు వెనకబడిపోయి ఉన్నారు. దీన్ని ప్రశ్నించే వాళ్ళు కావాలి. అంటే ఒక రకంగా మోసం చేసి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది తప్పితే నిజంగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కాదని అనిపిస్తుంది. మోసపూరితమైన వాగ్దానాలతో వచ్చిన ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుక అన్నది ఖచ్చితంగా ఉండాలి. ఆ ప్రశ్నించే గొంతుక సుందర్ అవుతాడు. కాబట్టి విజ్ఞులైన గ్రాడ్యుయేట్స్ అందరికీ నేను అడుగుతూ ఉన్నాను, ప్రతి ఒక్క ఓటర్కి అభ్యర్థిస్తూ ఉన్నాను, తప్పకుండా సుందర్ని గెలిపించండి, మీకు ఉపయోగపడతాడు, మీకు సేవ చేస్తాడు అని తెలియజేస్తూ.